రెబల్ స్టార్ ప్రభాస్ తో సీతారామం ఫేమ్ హను రాఘవపూడి సినిమా ఓకే అయ్యింది. మొన్నటి వరకు ఇది ప్రచారమే, కానీ ఇప్పుడు ఇది నిజం. అంటే అందాల రాక్షసి సీతారామం లాంటి హిట్లున్న ఈ దర్శకుడు ప్రభాస్ లాంటి కటౌట్ తో మళ్ళీ కావ్యమే తీస్తాడా? ఆల్రెడీ రాధేశ్యామ్ లాంటి ప్రయోగాలు చూసి షాక్ అయిన ఫ్యాన్స్ కి ఈ కాంబినేషన్ మీద నెగిటివ్ అభిప్రాయాలే పెరిగాయి. కానీ రూమర్లకు పనిచేస్తూ Hanu Raghavapudi periodical mass drama plan చేశాడట. ఇది మాత్రం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన న్యూస్. ఇంతకీ కంటెంట్ ఎలా ఉండబోతోంది చూసేయండి.
ప్రభాస్ కటౌట్ కి తగ్గ సినిమా అంటే సలారే. నిజమే, ఆ భారీ కటౌట్ కి సాలిడ్ కంటెంట్, యాక్షన్ సీక్వెన్స్ తోడైతే వందల కోట్ల వరదలే అని సలార్ నిరూపించింది. బాహుబలి వన్, బాహుబలి టూ తో వచ్చిన ఇమేజ్, క్రేజ్ తో సాహో కంటెంట్ వీక్ అయినా తన కటౌట్ కి పర్ఫార్మెన్స్ తో పాటు ఫైట్లకి జనం ఫిదా అయ్యారు. అందుకే ప్రభాస్ లాంటి స్టార్ తో సినిమా ప్లాన్ చేస్తే కంటెంట్ నెవర్ బిఫోర్ అనేలా ఉండాలి. అలా కాకుండా లవ్ స్టోరీస్, ఇంకేవో వ్యధలు తీస్తే రాధేశ్యామ్ రిజల్టే రిపీట్ అవుతుంది. బాక్సాఫీస్ ని షేక్ చేసే సత్తా ఉన్న హీరోతో అనవసర ప్రయోగాలు కాకుండా థ్రిల్ చేసే ప్రాజెక్టులు చేయాలని రాధేశ్యామ్, ఆదిపురుష్ పంచులతో తేలింది. సలార్ సక్సెస్ తో అది రుజువైంది. అందుకే సీతారామం లాంటి క్లాసిక్ హిట్ సొంతం చేసుకున్న హను రాఘవపూడి మేకింగ్ లో సినిమా అంటే అంతా భయపడుతున్నారు. సీతారామం ఎంత బాగున్నా ఆ టైప్ మూవీస్ ప్రభాస్ తో తీస్తే బాగుందంటారు, కానీ బాక్స్ ఆఫీస్ మాత్రం షేక్ అవుతుందనే గ్యారంటీ ఎవరు ఇవ్వరు. మరి నిజంగానే హను రాఘవపూడి ప్రభాస్ తో ప్రేమ కావ్యం తీస్తున్నాడా అంటే కానే కాదు. ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న కల్కి two eight nine eight A D oh science fiction కి మైథాలజీని యాడ్ చేశారు. ఇక మారుతి తీస్తున్న the Raja Saab comedy genre లో వస్తున్న మాస్ ఎలిమెంట్స్ కి కొదవలేదని ఫిల్మ్ టీమ్ తేల్చింది. అలానే హను రాఘవపూడి కూడా second world war back drop లో ప్రభాస్ మూవీ ప్లాన్ చేసినా అది full fledged mass action periodical romantic డ్రామాగా ఉండేలా ఐదు జోనర్లు కలిపేస్తున్నట్ట. కాబట్టి తెలివైన నిర్ణయమే తీసుకున్నట్లు తెలుస్తోంది.